మైత్రేయి గుడి పెట్టిన పేరు కాదు, అమ్మానాన్నలు పెట్టిన పేరేంటి?
వాళ్ళు ఎప్పుడైనా కలిస్తే అడిగి చెప్తానులే.
అవును, తెలుగు ఎలా వచ్చు?
ఆంధ్ర గురువుల దగ్గర కూచిపూడితో పాటు తెలుగు కూడా నేర్చుకున్నాను. తెలుగే కాదు, భరతనాట్యంతో పాటు తమిళ్, మోహినియాటంతో పాటు మలయాళం, ఒడియా, అసామీస్, సంస్కృతం కూడా వచ్చు.
పడవ నడపడం వచ్చా?
రాదు.
నేను నేర్పుతాను, పట్టుకో. ఈ సృష్టిలో ప్రతి పని రెండు విధాలుగా చేయొచ్చు. ఒకటి భయంతో, రెండు
ఏం చేస్తుంటావు నువ్వు?
I'm a writer, రచయితను.
ఏం రాస్తావు?
ప్రపంచానికి చెప్పాల్సింది.
మరి ఆ ప్రపంచానికి నా గురించి చెప్పాల్సి వస్తే?
పాలబుగ్గలు, పసిడి చాయను పసుపు పూతగావించిన తను, భయంతో బెదిరే పసిపాప కన్నులు, తెరచాప వంటి కురులు, శరీరం ఒక గుడి శిల్పం, నాట్యంలో నెమలి, కన్న ప్రేమని కూడా ఎరగని కన్యత్వం, బండరాయితో బంధుత్వం, దేవుడనే దురాచారం దేహాన్ని ముళ్ళు చేసిన మనసంతా దైవత్వాన్ని నింపుకున్న.
అమ్మో, తెల్లవారేలా ఉంది. నేను వెళ్ళాలి, నన్ను తీసుకెళ్ళండి. మీతో మాట్లాడుతుంటే అసలు సమయం తెలియడం లేదు. అవును, నీ పేరేంటి?
Shyam, Shyam Singha Roy. వీడు మనోజ్ సింగరాయ్, నా మూడో అన్న. పెద్దనే నాకు నాన్న అయితే వీడు నాకు అమ్మ, నా స్నేహితురాలు.
నమస్తే.
ఎవరి తాలూకమ్మా నువ్వు?
దేవుడి తాలూకు. నీ చుట్టూ ముళ్ళున్న అందాన్ని ఆనందాన్ని పంచే రోజా పువ్వు నువ్వు.
ఇవాళ నుంచి నీ పేరు రోజీ. నాతో వచ్చేసే రోజీ.
రోజు వస్తూనే ఉన్నాగా.
ఇలా కాదు, ఈ బతుకు నుంచి బయటికి, నా జీవితంలోకి నాతో పాటు కలకత్తా వచ్చేసి మనం పెళ్లి చేసుకొని ఒక కొత్త జీవితాన్ని ప్రారంభిద్దాం.
శ్యామ్, నేను ఒక దేవదాసిని, ఆ విషయం మర్చిపోకు.
ఏ ఆడది ఎవడికి దాసి కాదు. దాస్యాన్ని కోరుకునేవాడు దేవుడే కాదు. దేవుడు ముసుగులో జరుగుతున్న బానిసత్వం ఇది. అదంతా వదిలే. అసలు నువ్వు సంతోషంగా ఉన్నావా? ఇలా బతకడం నీకు ఇష్టమేనా?
ఈ నవరాత్రులు తప్పితే నా జీవితంలో చెప్పుకోవడానికి వేరే పండగంటూ లేదు. ఎవరు కోరుకుంటారు ఇలా బ్రతకాలని? ఆగమాలను అనుసరించి కర్మాన్ని సరిపట్టుకోవడం తప్ప.
ఆత్మాభిమానం కన్నా ఏ ఆగమం గొప్పది కాదు. తప్పని తెలిసాక దేవుణ్ణైనా ఎదిరించడంలో తప్పే లేదు. పిరికి వాళ్ళే కర్మ సిద్ధాంతం మాట్లాడతారు. ఆయన నీ విలువ నీకు తెలియపోతే ఎలా? రెడిక్యులస్.
నా విలువ ఎంతంటే ఏం చెప్పమంటావు? ఒక్క బస్త బియ్యం కోసం కన్న తల్లిదండ్రులే గుడిఘాటికి కట్టేసిన ప్రాణం నాది. ఆ గుడిలో ఒక శిల్పం వెల కూడా నేను చేయను.
కన్నవాళ్ళు కొన్నవాళ్ళు నిర్ణయించేది కాదు నీ విలువ. నువ్వెంత అనుకుంటే అంత, నిన్ను నువ్వు నమ్మినంత.
నేను బయటకు వచ్చి బ్రతకగలనా? గుడి దాటి బయటకు వస్తే ఈ సమాజం నన్ను ఒప్పుకుంటుందా చెప్పు?
ఎంఎస్ సుబ్బలక్ష్మి పేరు విన్నావా? ఒకప్పుడు దేవదాసి, ఇప్పుడు పద్మభూషణ్ అవార్డు గ్రహీత. భరతనాట్యంలో భారతదేశంలోనే అతి గొప్ప డాన్సర్ బాల సరస్వతి. దేవదాసి కుటుంబానికి చెందినదే. ఎముకలతో నిండిన ఈ దేహాన్ని నదిలా కదిలించగల నాట్యకళ నీలో ఉంది. నీకు నేనున్నాను, ఉంటాను. నీకు నచ్చినట్టు నువ్వు బతుకు. ఎవరికి భయపడాల్సిన అవసరం నీకు లేదు. రేపు విజయదశమి, నీకోసం ఎదురు చూస్తుంటాను. ఈ నది దాటితే మన కోసం మరో ప్రపంచం ఎదురు చూస్తుంటుంది.
আস্তে আস্তে, এখানে দাও, এখানে, হ্যাঁ এখানে। উফ, খুব লেগেছে। আহা বাছা আমার। হ্যাঁ এখানে, আস্তে আস্তে, এখানে এখানে।
ఏం జరిగింది? কি হলো?
జాగ్రత్తగా వెళ్ళు.
এই মেয়েরা কোথায় আছো? তাড়াতাড়ি এসো, মহান্ত এসে গেছেন। সারিবদ্ধ হয়ে দাঁড়াও, তাড়াতাড়ি।
మేం రాము. మేము దేవుడికి భార్యలు, అంటే దేవతలతో సమానం. ఎవడు పడితే వాడు తాకడానికి మేమేం గుడిలో స్తూపాలం కాదు. మానమున్న మనుషులం. మా మీద ఎవరికి హక్కు లేదు, ఆ దేవుడికి కూడా.
কথা বলার সাহস হলো কি করে?
তোরা দেবতার না, আমার দাসী। এখানে মহান্তরই শেষ কথা। কে তুই? এত বড় সাহস! ప్రతి ఆడది ఓ గర్భగుడిరా. అలాంటి గర్భగుడిలో ఉచ్చపోసిన ఊర కుక్కని নারী কারুর কেনা বন্দি নয়, এমনকি ভগবানেরও নয়। খবরদার।